संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
योगा से जागा सारा संसार है, योगा से जागा सारा संसार है।
हो स्वच्छ मन रहे स्वस्थ तन, हर सांस में हो नई उमंग, ऐसा हो बस जीने का ढंग, छू ले जो हम उड़कर गगन।
योगा से जागा संसार
छू ले जो हम उड़कर गगन।
योगा से जागा संसार
छू ले जो हम उड़कर गगन।
ये आस्था है संस्कृति जिससे जुड़ी है प्रकृति, विश्वास ये एक योग है, अब दूर हर एक रोग है।
आलस से हम लड़ते रहे, हर रोज योग करते रहे। ये ऊर्जा है एक जीत की, इसमें शांति संगीत की।
शक्ति है ये एक साधना है, प्रेम की आराधना।
निर्मल हो अंतर आत्मा, मिल जाएगा परमात्मा।
यही जीवन का एक सार है, योगा से जागा संसार है। संग संग चलो बढ़ते रहो,
योग सभी करते रहो।
संग संग चलो बढ़ते रहो,
योग सभी करते रहो।
योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक आधार है।
उठता है शीश अभिमान से, कर योग जब जी जान से, हिम्मत से अब हम हैं चले, धरती हिले कदमों तले।
रोकेंगे क्या ये आंधियां, करके योग आगे बढ़े, तारों से आगे हमें जाना है, दुनिया को योग ये सिखाना है।
भारत बनेगा अब विश्व गुरु, इस लक्ष्य को हमें पाना है।
योगा ही ऐसा कर्म है जिसका ना कोई धर्म है, इससे ही मिटता अंधकार है, योगा से जागा संसार है। संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो, संग संग चलो बढ़ते रहो, योग सभी करते रहो। योगा ही जीवन का एक आधार है, योगा ही जीवन का एक।
ఏకాగ్రతను పెంచేందుకు వృక్షాసనం. రెండు కాళ్ళు కలపాలి. Legs together, hands by the side of the body. Now ఎడమ కాలు లేపి కుడితొడ లోపటి వైపు ఇలా ఆనించాలి. వీలైతే మీ ఎడమ మోకాల నుంచి ఇది 90 డిగ్రీస్ తీసుకోవాలి. చేతులు నమస్కార స్థితి, దండకండరాలు చెవులకు తగలాలి, కళ్ళు తెరవాలి. మనసంతా ఇక కుడి పాదం పైన మీరు ఫోకస్ చేయండి, చిరునవ్వు నవ్వుతూ. 3 inhale and 4 exhale. Now opposite స్థితి, ready to do. 1, full inhale, keep the right foot inner side of your left thigh. 2, exhale, take your both hands above the head with namaskara sthiti. With open eyes, look in front of your body, focus on the left foot. 3 inhale, 4 exhale. So dear friends, ఒక ఆసనంలో నువ్వు ఎంతసేపు కంఫర్ట్గా ఉండగలుగుతావో అంతసేపు ఉండడం ఆసనం యొక్క ప్రిన్సిపల్. చాలామంది ఈ ఆసనంలో 5 నిమిషాలు ఉండాలి, చాలామంది ఈ ఆసనంలో 2 నిమిషాలు ఉండాలి. No, depends on your practice. Okay, నువ్వు ఆసనంలో కంఫర్ట్గా ఎంతసేపు ఉండగలుగుతావో ఉండి, నీకు కంఫర్ట్ కోల్పోయినప్పుడు, ఆసనం నీకు బాధను కలిగించినప్పుడు, లేకుంటే దుఃఖాన్ని కలిగించినప్పుడు, అప్పుడు తిరిగి యథాస్థితికి రావడము ఆసనం యొక్క ప్రిన్సిపల్. Now అధిక కొవ్వును కరిగించేందుకు TRIKONASAN. రెండు కాళ్ళు కలపండి, చేతులు బాడీ పక్కకు తీసుకోండి. ఒకటవ స్థితిలో రెండు కాళ్ళు మీటర్ వెడల్పు చేయండి, రెండు చేతులు భుజాల వరకు లేపండి, నిండుగా శ్వాస తీసుకోండి. 1, 2లో శ్వాస వదులుతూ ఎడమ పక్కకు వంగండి. ఇలా ఎడమ అరచేయి మీ ఎడమ పాదానికి లోపటి వైపు ఆనించండి. ఎడమ చేతికి కుడి చేయి లంబంగా ఉంచేసి లుకప్. ఏ మోకాలు వంపు లేదు, నార్మల్ బ్రీతింగ్. ఎక్కడో మీ బాడీలో హాయిగా మసాజ్ అవుతూ ఉంటుంది. ఆ మసాజ్ ప్రాంతాలను మీరు ఆస్వాదిస్తున్నారు. ఎడమ తొడ భాగంలో కొవ్వు కరుగుతున్నట్టుగా, నడుము భాగంలో కొవ్వు కరుగుతున్నట్టుగా ఫీల్ అవ్వండి. 3, ఇన్హేల్, శ్వాస తీసుకుంటూ మళ్ళీ నిటారుగా నిల్చుందాం. అండ్ 4, శ్వాసలతో రెండు కాళ్ళు కలపండి, రెండు చేతులు side of the body. Just relax. Observe the changes in your body. Dear friends, ఆసనాలు వేసేటప్పుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బాడీని 5 నుంచి 10 నిమిషాలు వార్మప్ చేశాక, లూజనింగ్ చేశాక మీరు ఆసన ప్రాక్టీస్ చేయండి, ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. Do opposite. 1, శ్వాస తీసుకుంటూ. 2, శ్వాస వదులుతూ. ఏ మోకాలులో వంపు లేదు. 3, శ్వాస తీసుకుంటూ. అండ్ 4, శ్వాస వదులుతూ. Just relax.
ఇది ఇంటర్మీడియట్ ఆసన, కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్, బిగినర్స్కి సింపుల్ ఆసన. రెండు కాళ్ళ మధ్య మీటర్ గ్యాప్, రెండు చేతులు భుజాల వరకు లేపండి, నిండుగా శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ ఎడమ పక్కకు ఇలా వంగండి. ఎడమ అరచేయి మోకాలకు లెఫ్ట్ ఆనించి కుడి చేతిని పైకి చాపి పైకి చూడండి. Normal breathing. Close your eyes. 3, శ్వాస తీసుకుంటూ రెండు చేతులు భుజాల వరకు అండ్ 4, శ్వాస వదులుతూ రెండు కాళ్ళు కలపండి, రెండు చేతులు side of the body. Just relax. ఇక్కడ గమనించండి, ఇక్కడ ఫ్యాట్ రెడ్యూస్ అవుతూ ఉంటుంది. ఒక 10 నుంచి 20 సెకండ్లు గమనించి మళ్ళీ ఆపోజిట్ చేసుకోవాలి. రెండు కాళ్ళు కలపండి, చేతులు side of the body. 1, నిండుగా శ్వాస తీసుకోండి. 2, శ్వాస వదులుతూ స్లో మోషన్లో. Close your eyes. 3 and 4, relax. చూడండి, త్రికోణ ఆసనం యొక్క ఆ ప్రభావం చూడండి, వెంటనే బ్రేవ్ వచ్చింది. సో ఆసనాలు అందుకే అన్నారు పెద్దలు, ఆరోగ్యానికి శాసనాలని. ఒక ఆసనం వేస్తే ఏ ప్రాంతంలో ఏ భాగానికి స్ట్రెచ్చింగ్ జరిపించాలో అక్కడ స్ట్రెచ్చింగ్ జరిపించవచ్చు, లేదంటే ప్రెషర్ కలిగించవచ్చు. ఇట్లా నీకు బాడీలో ఏ పార్ట్ కంటే ఆ పార్ట్కి అలా స్ట్రెచ్చింగ్ తోటి, మసాజ్ తోటి, కంప్రెషన్ తోటి, ట్విస్టింగ్ తోటి ఆ ఇంటర్నల్ ఆ మజిల్స్కి బ్లడ్ సర్క్యులేషన్ జరిపించే టెక్నాలజీ ఆసనాలలో ఉంటుంది. వాకింగ్ నేను తప్పనను, జిమ్ తప్పనను, స్విమ్మింగ్ తప్పనను, That is also good. But ఆసనాలు ఆరోగ్యానికి ఎందుకు శాసనాలు అంటారంటే, ఏ భాగానికి నువ్వు సమృద్ధిగా బ్లడ్ సర్క్యులేషన్ జరిపించుకోవాలో ఆ భాగానికి సంబంధించిన కొన్ని ఆసనాలు ఉంటాయి. సో ఆ ఆసనాలు వేస్తే ఆ భాగము ప్రభావితం అవుతుంది. ఉదాహరణకి ఎకరం పొలం ఉంది, వర్షాధారం, ఎండిపోతుంది రెండు ఆ మళ్ళు. ఏం చేయాలి? నీళ్లు కడితే పచ్చగా అవుతుంది ఆ పైరు, పంట ఎక్కువ వస్తుంది, అక్కడికి పోతే చూపర్లకి ఆకట్టుకుంటుంది. అలాగే ఈ శరీరం అనేది ఒక ఎకరం పొలం అయితే చాలా మళ్ళు ఎండిపోయాయి, రక్త ప్రసరణ సక్రమంగా లేకుండా నిర్జీవంగా తయారయ్యాయి. సో ఇంటర్నల్గా మనం బ్లడ్ సర్క్యులేషన్ జరిపించాలంటే ఆసనాలు ఆరోగ్యానికి శాసనాలు. జ్వరం వచ్చినప్పుడు పారాసిటమాల్ వేసుకుంటే వెంటనే తొందరగా ఉపశమనం కలుగుతుంది. సో మధుమేహం ఉన్నవారికి అది కంట్రోల్ కావడానికి ఇది మంచి ఉపశమనంగా ఎన్నెన్నో అధ్యయనాలు చెప్పాయి. ఒకటవ స్థితి, నిండుగా శ్వాస తీసుకోండి, కుడికాలు మలవండి, కుడి పాదము ఎడమ మోకాలు దగ్గరలో ఉండాలి. రెండవ స్థితి, రెండు చేతులు భుజాల వరకు లేపండి, నిండుగా పూర్తిగా శ్వాస వదలండి. మూడవ స్థితి, కుడివైపుకు తిప్పండి, నిండుగా శ్వాస తీసుకోండి. నాలుగవ స్థితిలో పూర్తిగా శ్వాస వదులుతూ కుడి అరచేతిని నేల కానించి ఎడమ చేతిని మోకాలుకు యువతల వైపు తీసుకొని ఇక్కడ క్యాచ్ అయితే పట్టుకోండి, లేదంటే ఇట్లా సపోర్ట్ తీసుకోండి, ఇంకా కంఫర్ట్ లేకపోతే ఇట్లా సపోర్ట్ తీసుకోండి. ఓకే, ఇక పొట్టను స్క్రూలాగా తిప్పండి, కుడి భుజం నుంచి వెనుకకి చూడండి, కళ్ళు మూసుకొని మీ ప్యాంక్రియాస్ పైన మీరు ఫోకస్ చేయండి. Normal breathing. 5, నిండుగా శ్వాస తీసుకుంటూ రెండు చేతుల భుజాల వరకు లేపండి, చూపు వెనుక వైపుకి. చే, పూర్తిగా శ్వాసలతో బాడీని అన్ట్విస్ట్ చేయండి. 7, నిండుగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు కంప్లీట్ డౌన్. అండ్ 8, కంప్లీట్ శ్వాసలతో కుడికాలు రిలీజ్ చేయండి. జస్ట్ రిలాక్స్ అండ్ శిథిల దండాసన. బాడీలో జరిగినటువంటి మార్పులు మీరు గమనిస్తున్నారు. ఆపోజిట్ స్థితి. 1 2 3, 4, 5, 6, 7, 8. Just relax. Dear friends, 100కు 99 మంది ఈ శ్వాసక్రియ సింక్రనైజ్ చేస్తూ బాడీ పార్ట్స్ను మూమెంట్ చేస్తూ ఆసనాలు చేయరు. సో శ్వాసక్రియ జరుపుతూ ఇన్హలేషన్ ఎగ్జలేషన్ సక్రమంగా జరుపుతూ ఆసనం చేస్తే నీ ఫిజికల్ బాడీలో ట్రెమండస్గా ఎనర్జీ లెవెల్స్ అవేకెన్ అవుతాయి. That's very important. చాలామంది చేయరు. నేను కూడా రెగ్యులర్గా ఈ క్లాస్లో చెబుతూ ఉంటా, వాళ్ళు ఈ చెవి నుంచి విని ఈ చెవి నుంచి బయటకు పంపించి ఏదో ఎక్సర్సైజ్ లాగా, ఫిజికల్ ఎక్సర్సైజ్ లాగా చేస్తూ ఉంటారు. ఫిజికల్ ఎక్సర్సైజ్కి ఆసనానికి తేడా ఏంది అంటే అక్కడ బ్రీతింగ్ సిస్టమేటిక్గా, రిథమిక్గా, డీప్గా ఉండదు. ఇక్కడ సిస్టమేటిక్గా, రిథమిక్గా, డిసిప్లిన్గా, డీప్గా ఉంటుంది. అంటే ప్రాణాయామ కూడా మనకి ఇక్కడ జరిగి పోతుంది అని అర్థం. సో ఈ ఆసనం చేసేటప్పుడు నా క్లాసులో అప్పుడప్పుడు చెబుతూ ఉంటే సౌండ్స్ వస్తూ ఉంటాయి ఈ రంధ్రము నుంచి, అంటే వెంటనే గ్యాస్ రిలీజ్ అవుతుంది. కొందరికి రావు, తెలియకుండానే మన బాడీలో నవరంధ్రాల నుంచి గ్యాస్ రిలీజ్ అయిపోయి నీ పొట్టలో ఎలాంటి గ్యాస్ లేకుండా చేయడంలో ఈ ఆసనము ఉపయోగపడుతుంది. శవాసనంలో పడుకుందాం. రెండు కాళ్ళ మధ్య ఒక హాఫ్ మీటర్ నుంచి మీటర్, రెండు చేతులు బాడీకి ఒక ఫీట్ దూరం. స్థితి, రెండు కాళ్ళు కలపండి, రెండు చేతులు side of the body. 1, నిండుగా శ్వాస తీసుకోండి, రెండు కాళ్ళు మలవండి. 2లో శ్వాస వదులుతూ రెండు మోచేతులతోటి ఇక్కడ మోకాళ్ళ దగ్గర కట్టగడుతూ, ఇలా కట్టగడుతూ సో మీ చిన్ రెండు మోకాళ్ళ మధ్య ఆనించండి. అటు బొటన వేలు నేల వైపు కిందికి నొక్కండి. ఇక క్రమక్రమంగా క్రమక్రమంగా బిగించండి. పొట్టను క్రమక్రమంగా బిగించండి. Rhythmic pressing, press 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 press. మీకు మెడ నొప్పి ఉంది అంటే తలను దించండి. ఇక కొన్ని నిమిషాల పాటు లేదా సెకండ్ల పాటు మెయింటైన్ చేయండి. పై పైన శ్వాసక్రియ. 3, శ్వాస తీసుకుంటూ చేతులు రిలీజ్ చేయండి. అండ్ 4, శ్వాస వదులుతూ కాళ్ళు రిలీజ్ చేయండి. Just relax. Observe the light and body. So ఉబ్బసము, thyroid, వెన్నునొప్పి సమస్యలకి మంచి ఔషధంలాగా పనిచేస్తుంది BHUJANGASAN. సో తిరిగి పొట్టపైన పడుకుందాం. ఇలా పొట్టపైన పడుకోండి. రెండు కాళ్ళ మధ్య మీటర్ గ్యాప్, రెండు యాంకిల్స్ నేలకు ఆనించండి. రెండు చేతులు మలవండి. ఆ మలిసిన మధ్యలో మీ చిన్ ఉంచండి. ఇది పొట్టపైన పడుకొని చేసే ఆసనాలకు విశ్రాంతి. ఇప్పుడు BHUJANGASAN చేస్తాం. రెండు కాళ్ళు కలపండి, రెండు చేతులు ముందుకు చాపండి. ఇలా. ఇది స్థితి. Ready to do. 1, రెండు అరచేతులు ఛాతీకి ఇరువైపులా ఆనించండి. మోచేతులు ఒకదానికొకటి ప్యారలల్గా ఉండాలి. కొంచెం శ్వాస తీసుకోండి. 2లో నిండుగా శ్వాస తీసుకుంటూ మీ జననాంగాల కానుంచి లేదా మీ నాభి నుంచి your comfort తలను వెనుకకు వంచి కళ్ళు మూసుకొని స్థిరంగా ఉండండి. ఓకే, ఇది మీకు ఇబ్బంది అనిపిస్తే అరచేయి మోచేతులు నేల కానించి. సో ఇది సింపుల్ అర్ధభుజంగాసన. అటు వెనుక హీల్స్ కలపండి, చిరునవ్వు నవ్వండి. 3, ఇన్హేల్, తలందించండి. అండ్ 4, ఎక్సేల్, చేతులు రిలీజ్ చేయండి. జస్ట్ రిలాక్స్ ఇన్ మకర ఆసన.
Dear friends, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో ఆసనాలు కొన్ని ప్రాక్టీస్ చేస్తే దానికి బిఫోర్ లూజనింగ్ ఉండాలి, వామప్ ఉండాలి. తర్వాత ఆసనాల తర్వాత ఒక 3 నుంచి 5 నిమిషాలు హాయిగా శవాసనంలో పడుకొని శ్వాసను గమనించడమా, పొట్టను గమనించడమా, ఇంకా దేనైనా ఒక మంచి విషయం పైన మనస్సు కేంద్రీకరించి గమనించడమా చేసి చివరికి లేచి కూర్చోవడమా నిల్చోవడమా చేయాలి. సో ఆ రిలాక్సేషన్ లేకుండే మీ సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేషన్లో ఉంటుంది ఆసనాలతోటి. సో అది స్టిమ్యులేషన్లో ఉంటే 24 అవర్స్ ఆ స్టిమ్యులేషన్ మీ బాడీ అండ్ మైండ్ పైన ప్రభావితం చూపిస్తుంది. అంటే చిన్న చిన్న విషయాలకు చీటికి మాటికి చిందులు వేస్తావు. ఇంట్లో ఏమంటారంటే ఆ యోగా చేసి నువ్వేం కొనుక్కొచ్చినావు, కోపాన్ని కొనుక్కొచ్చినావు అని అంటూ ఉంటారు. కాబట్టి విశ్రాంతి పొందితే sympathetic nervous system, parasympathetic nervous system రెండు బ్యాలెన్స్ అవుతాయి. అప్పుడు నువ్వు లాభాల్లో, నష్టాల్లో, కష్టాల్లో, సుఖాల్లో చలించకుండా ఉంటావు. That is the secret of relaxation.